నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
పద్మశ్రీ పురస్కారాల ప్రకటన తెలంగాణలో పెద్ద రాజకీయ వివాదానికే దారితీసింది. గద్దర్కు పద్మశ్రీ ఎందుకు ఇవ్వలేదంటూ కాంగ్రెస్ నాయకులు కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించడం మొదలుపెట్టారు. బీజేపీ నాయకులు కూడా కాంగ్రెస్ పై అంతే తీవ్రంగా స్పందిస్తున్నారు. తమ పార్టీకి చెందిన వందలాది మంది కార్యకర్తలను, అలాగే పోలీసులు, ఇతర నాయకులను Gaddar మావోయిస్టుగా ఉన్నప్పుడు హతమార్చారంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అలాంటి వ్యక్తికి పద్మశ్రీ ఇచ్చే ఛాన్సే లేదంటూ తేల్చేశారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా పరిస్థితులను మార్చేశాయి. అనవసర రాజకీయ వివాదానికి దారితీశాయి. ప్రజా యుద్ధ నౌకగా పేరు తెచ్చుకున్న Gaddar పేరును కేంద్రంగా చేసుకుని రాజకీయాలు చేస్తున్నారు తెలంగాణలోని రాజకీయ పార్టీల నాయకులు. ఇటీవలే కేంద్రం ప్రకటించిన పద్మ పురస్కారాల పేర్ల జాబితాలో Gaddar పేరు లేకపోవడంపై కాంగ్రెస్ నాయకులు చాలా తీవ్రంగానే స్పందించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిని తప్పుపట్టారు. గద్దర్కు పురస్కారం ప్రకటించకపోవడం సరికాదన్నారు. ఈ విషయంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కాస్త తీవ్రంగానే స్పందించారు. గతంలో Gaddar మావోయిస్టుగా పనిచేశారని చెప్పారు. వందలాది మంది బీజేపీ కార్యకర్తలను హతమార్చారని, పోలీసులతో పాటు ఇతర రాజకీయ నాయకులను కూడా Gaddar చంపించారని తీవ్రమైన ఆరోపణలు చేశారు. అలాంటి వ్యక్తికి పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చే అవకాశమే లేదంటూ రాజకీయంగా తీవ్ర కలకలాన్ని సృష్టించారు. బండి సంజయ్ చేసిన ఈ వ్యాఖ్యలు తెలంగాణలో రాజకీయ దుమారాన్ని సృష్టించాయి. తెలంగాణ సమాజానికి Gaddar ఎంతగానో సేవ చేశారని బండి సంజయ్ ఇలా మాట్లాడడం గద్దర్ను అవమానించినట్టే అని తీవ్రమైన స్పందనలు వచ్చాయి. స్థాయి, అర్హత ఉన్నవారికే పురస్కారాలు అందిస్తామని Gaddar పేరును తిరస్కరించడం న్యాయమే అంటూ బండి సంజయ్ కామెంట్స్ చేయడంపై కాంగ్రెస్ ఆగ్రహంతో స్పందించింది. బండి సంజయ్ తక్షణమే తమ కామెంట్లను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలంటూ తెలంగాణ PCC chief Mahesh Kumar Goud కూడా డిమాండ్ చేశారు. Gaddar పేరును రాజకీయాలకు వాడుకోవద్దన్నారు. Gaddar సేవలను సరైన రీతిలో గుర్తించాలంటూ కాంగ్రెస్ కు సంబంధించిన ఇతర నేతలు కూడా డిమాండ్లు మొదలుపెట్టారు. బండి సంజయ్ లాంటి వ్యక్తిని కేంద్ర మంత్రివర్గంలో కొనసాగించకూడదంటూ ప్రధాని మోదీని ఉద్దేశించి కూడా కాంగ్రెస్ నేతలు కామెంట్స్ చేశారు. Gaddar ప్రజానాట్య మండలిలో కీలక పాత్ర పోషించి ప్రజల హక్కుల కోసం పాటలు పాడిన వ్యక్తి అంటూ గుర్తు చేశారు. ఆయన ప్రజలతో మమేకమై తమ అనుభవాలను గేయాలుగా, కవితలుగా మార్చారన్నారు. గతంలో మావోయిస్టు ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న తరువాత ఆయన ప్రజాసేవకు అంకితమైన విషయాన్ని సామాన్యులు కూడా గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు Gaddar బతికుంటే ఈ వివాదం చూసి ఎంతగానో వేదనకు గురై ఉండేవారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా Gaddar పేరును ఇలా రాజకీయాలకు వాడుకోకుండా ఉంటేనే మంచిదని సూచిస్తున్నారు.
వాస్తవానికి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలకు పేర్లను ప్రతిపాదిస్తూ ఉంటుంది. విభిన్న రంగాల్లో సేవలు చేసిన వారికి కేంద్రం నుంచి ఈ పురస్కారాలు వచ్చేలా కృషి చేస్తుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా gaddar పేరును పద్మశ్రీ పురస్కారానికి ప్రతిపాదించింది. కానీ కేంద్రం మాత్రం తన ప్రాధాన్యతల ప్రకారం పురస్కారాలు ప్రకటించి తెలంగాణ నుంచి గద్దర్‌కు ఆ అవకాశాన్ని లేకుండా చేసింది. ఇక్కడతో ఈ విషయం ఆగి ఉంటే బాగుండేది. కానీ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా స్పందించడం, అంతకు మించి బీజేపీ నేతలు మాట్లాడడం gaddar సేవలను అవమానపరిచేలా తయారైంది. ఇలా రెండు పార్టీల నేతలు గద్దర్ను రాజకీయాలకు వాడుకోవడం మానాల్సిన తక్షణ అవసరం కనిపిస్తోంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.